అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to ManamTV. ఆంధ్రప్రదేశ్లో ములకల చెరువు, ఇబ్రహీంపట్నం నకిలీ మద్యం తయారీ కేసులో జనార్దన్ రావును పోలీసులు అరెస్ట్ చేశారు. అయితే జనార్దన్ రావుకు సంబంధించి కొన్ని కీలకమైనటువంటి విషయాలు దర్యాప్తులో భాగంగా వెలుగులోకి వస్తూ ఉన్నాయి. ఆఫ్రికాలో మద్యం వ్యాపారం చేస్తున్నటువంటి వ్యక్తి ఈ జనార్దన్ రావు. గత కొన్నాళ్లుగా ఆఫ్రికాలో మద్యం అక్కడ ఫ్యాక్టరీ నడిపించి మద్యం తయారు నకిలీ మద్యాన్ని తయారు చేసి వ్యాపారం చేసి కోట్ల రూపాయలు దండుకొని ఆ అనుభవంతో ఇక్కడ కూడా వైసీపీ హయాం నుంచే ఈ విధమైనటువంటి దందా చేసినటువంటి పరిస్థితి ఉంది. అంటే ఇక్కడ నకిలీ మద్యాన్ని తయారు చేసి అక్కడ మద్యం షాపులకి ఇచ్చి నకిలీ లేబుళ్ళు కూడా దానికి అంటించి ఇష్టారీతిన ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్నటువంటి వ్యక్తి జనార్దన్ రావుగా పోలీసుల ఇన్వెస్టిగేషన్లో తేలింది. ఎప్పుడైతే ఈ నకిలీ మద్యం కేసుకు సంబంధించి వార్త బయటకు వచ్చిందో అప్పుడైనా ఆఫ్రికాలోనే ఉన్నాడు, దక్షిణాఫ్రికాలోనే ఉన్నాడు. అప్పుడు ఒక వీడియో రిలీజ్ చేశాడు. నా మీద కక్ష కట్టారు, నా మీద కక్షపూరితంగా ఈ విధంగా వార్తలు రాస్తా ఉన్నారు, కేసు పెట్టారు, నేను ఏ తప్పు చేయలేదని చెప్పి ఒక వీడియో రిలీజ్ చేశాడు. కానీ ఆ టైంకే ఆయన ఇక్కడికి రావాల్సి ఉంది ఆంధ్రప్రదేశ్కి. ఈ నెల ఐదో తారీఖునే ఆంధ్రప్రదేశ్లో ఆయన దిగాల్సి ఉంది. కానీ ఈలోపు సెటరైట్ చేసుకున్నాడు. ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి అధికారులతో, నాయకులతో, తనకు ఎవరైతే సపోర్ట్ చేస్తున్నారో వాళ్ళతో డీల్ మాట్లాడేసుకుని, ఒకవేళ నన్ను అరెస్ట్ చేస్తే వెంటనే బయటకు తీసుకొచ్చే ప్లా పని పని మీరే తీసుకోవాలి, నన్ను సేఫ్గా బయటకు తీసుకురావాల్సిన బాధ్యత మీదే అని చెప్పి మాట్లాడుకున్న తర్వాత, ఆ హామీ లభించిన తర్వాత దక్షిణాఫ్రికా నుంచి నేరుగా ముంబై వచ్చాడు. ముంబై నుంచి గన్నవరానికి వచ్చినప్పుడు ఆ ఎక్సైజ్ అధికారులు అతన్ని అరెస్ట్ చేసినటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు దర్యాప్తు చేస్తుంటే షాక్ అయిపోయేటువంటి విషయాలు బయటకు వస్తూ ఉన్నాయి. ఈయన ఎవరి అండతో ఈ నకిలీ మద్యం తయారీ వ్యాపారాన్ని ప్రారంభించాడు? కూటమి ప్రభుత్వంలో ఎవరైనా సపోర్ట్ చేశారా? వైసీపీలో ఉన్నటువంటి వ్యక్తులే ఎవరైనా సపోర్ట్ చేశారా? ఎందుకంటే ఒక పెద్ద హస్తం ఉంటేనే, ఒక పెద్ద నాయకుడు అండ ఉంటేనే ఈ విధంగా ఇష్టారీతన యథేచ్ఛగా నకిలీ మద్యం వ్యాపారం కొనసాగే పరిస్థితి ఉంటుంది. చాలామంది ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి ఆఫీసర్లతో కూడా ఇతనికి టచ్లో ఉన్నట్టుగా తెలుస్తోంది. వాళ్ళతో కూడా ఇతను బేరసారాలు నడిపి ముట్ట చెప్పి నా మీద ఎలాంటి రైడ్స్ జరగకుండా చూడాల్సిన బాధ్యత మీదే అని చెప్పి ఆ ఒప్పందంలో భాగంగా కొంతమంది అధికారుల పాత్ర కూడా ఉందన్నట్టుగా ఇన్ఫర్మేషన్ వస్తుంది. ఇవన్నీ కూడా ఇంకా సీరియస్గా ఇన్వెస్టిగేట్ చేస్తే, కాల్ డేటాను పరిశీలిస్తే అన్నీ కూడా ఒక్కొక్కటిగా బయటకు వచ్చే అవకాశం కనిపిస్తోంది. ఎందుకంటే ఈ మద్యానికి సంబంధించి కూటమి ప్రభుత్వం చాలా సీరియస్గా ఉందండి. చాలా సీరియస్గా యాక్షన్ తీసుకోవాల్సిందే. తన మన లేదు, మన పార్టీ వాడా కాదా ఇవన్నీ పక్కన పెట్టేసేయాలి. మనకి ప్రజల ప్రాణాలు ముఖ్యం.
నకిలీ మద్యాన్ని తయారు చేసి గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చాలా దారుణంగా మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయల దందా చేసి, ఒకవైపు వాళ్ళు ముడు డిస్టిలరీస్ నుంచి ముడుపులు తీసుకొని ఒక వ్యాపారం చేసేసి కోట్ల రూపాయలు దండుకొని వాళ్ళు ప్యాలెస్లకు తరలించుకోవటం, గతంలో ఎన్నికల్లో కూడా ఆ పార్టీ ఖర్చు పెట్టడం, తర్వాత బెంగళూరులో రియల్ ఎస్టేట్లో పెట్టడం, చాలా వరకు డబ్బుని బ్లాక్ మనీని ఆఫ్రికా కంట్రీస్కి, దుబాయ్కి కూడా పంపించిన పరిస్థితి ఉంది. వాళ్ళు మద్యం కుంభకోణం చేశారు అన్న పరిస్థితి ఉంది కాబట్టే ప్రజలు వాళ్ళకి బుద్ధి చెప్పినటువంటి సిచ్యువేషన్ ఉంది. ఈ కూటమి ప్రభుత్వంలో కూడా మళ్ళీ ఇదే విధంగా జరిగితే ప్రజలు ఏ పార్టీ అయినా ఏ ప్రభుత్వమైనా ఒకటే కదా అన్న ఒక పరిస్థితికి వస్తారు. సో కాబట్టి ఏ ఒక్క చిన్న తప్పిదాన్ని కూడా ఉపేక్షించొద్దు, మన పార్టీ అయినా సరే కఠినంగా వ్యవహరించండి అని చెప్పి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలతో మొత్తం గ్రౌండ్ నుంచి కూపీలాగుతున్న పరిస్థితి ఉంది. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు విమర్శలు చేస్తూ ఉన్నారు. అతిపెద్ద మద్యం దందా ఈ కూటమి ప్రభుత్వంలోనే జరుగుతోంది, కూటమి ప్రభుత్వంలో ఉన్న కీలకమైనటువంటి నేతలే ఇదంతా నడిపిస్తూ ఉన్నారు, వాళ్ళ ప్రభుత్వం ఉంది కాబట్టి ఇది చాలా ఇష్టారీతిన జరుగుతుందని చెప్పి వైసీపీ వాళ్ళు మాట్లాడుతున్నారు. అసలు ఈ కేసు నమోదైంది, బయటకు వచ్చిందే అధికారులు రైడ్స్ చేస్తేనండి. అధికారులు, ఎక్సైజ్ అధికారులు తమ రైడ్స్లో భాగంగా బయటపడింది. ఏ వైసీపీ వాళ్ళు బయటపెట్టిందో ఇంకొకళ్ళు బయటపెట్టిందో కాదు. నిజంగా ఈ కూటమి ప్రభుత్వం నాయకులు దీన్ని నడిపిస్తూ ఈ ప్రభుత్వమే ఈ దందా చేస్తే కనుక బయటికి రాదు కదా, వాళ్ళ మీద వాళ్ళే ఇన్వెస్టిగేట్ చేసుకోరు కదా, రైడ్స్ చేసుకోరు కదా. ఇది తెలుగుదేశం పార్టీ వాళ్ళు చెప్తున్నటువంటి విషయం. సో ఇప్పుడు జయచంద్రారెడ్డి డ్రైవర్ను కూడా అరెస్ట్ చేశారు, అష్రఫ్ని, అతను కూడా అదుపులోకి తీసుకున్నారు. జయచంద్రారెడ్డి పాత్రకు సంబంధించి కూడా పూర్తి స్థాయిలో ఆధారాలు సంపాదించే పరిస్థితులు ఉన్నారు. సో ఏదేమైనప్పటికీ కూటమి ప్రభుత్వం చాలా సీరియస్గా ఈ కేసులో ఇన్వెస్టిగేట్ చేస్తోంది. వీళ్ళ వెనకాల ఉన్నటువంటి అసలు సూత్రధారులు ఎవరో కూడా, వాళ్ళు వైసీపీయా లేకపోతే తెలుగుదేశమా ఇంకొక పార్టీయా, వీడి పార్టీలతో సంబంధం లేకుండా ప్రతి ఒక్క ఆధారాన్ని కూడా సంపాదిస్తాం, ప్రతి ఒక్క దందాన్ని కూడా బయట పెడతాం. ఎందుకంటే ప్రజల ప్రాణాలు హరించే విధంగా అత్యంత నకిలీ దందా అయింది, నకిలీ మద్యం. ఇది తాగితే గనక ప్రాణాలు పోవటమే. కొన్ని రోజులు తాగితే ఇక వాడు బతికుంటాడన్నది కూడా నమ్మకం లేదు. అంత దుర్మార్గంగా నకిలీ మద్యాన్ని ప్రజల మీదకి వదులుతున్నారు కాబట్టి వాళ్ళకి డబ్బులే ముఖ్యం, ప్రజలు ప్రాణాలు పట్టదు. కాబట్టి ఇలాంటివి మళ్ళీ రిపీట్ కాకుండా ఉండాలంటే ఎవరైనా సరే చాలా కఠినంగా వ్యవహరించి చాలా సివియర్ సీరియస్ సెక్షన్స్ నమోదు చేసి వాళ్ళ మీద చర్యలు తీసుకోండి అని చెప్పి ప్రభుత్వం కూడా ఆదేశాలు ఇచ్చిన నేపథ్యంలో ఆ విధమైనటువంటి ప్రస్తుతం ఇన్వెస్టిగేషన్ జరుగుతోంది. ప్రతి ఒక్క నిశితంగా పరిశీలిస్తూ ఉన్నారు. గత కొన్ని రోజులుగా వాళ్ళ ట్రాన్సాక్షన్స్ ఏమున్నాయి, ఈ డబ్బులన్నీ కూడా ఎవరికి పంపించారు, ఎవరి చేతుల్లోకి ఈ డబ్బులు మారుతున్నాయి, పూర్తిగా బ్లాక్ మనీగా ఎక్కడి నుంచి ఎక్కడికి తరలించేస్తున్నారు, ఇవన్నీ కూడా బయట పెడతా ఉన్నారు. గత రెండు సంవత్సరాలుగా వైసీపీ హయాం నుంచే ఈ దందా కొనసాగుతున్నట్టుగా ఇన్ఫర్మేషన్ వస్తుంది. సో డెఫినెట్గా ఎక్సైజ్ అధికారులు అయితే జనార్దన్ రావుని అరెస్ట్ చేశారు. తర్వాత జయచంద్ర రెడ్డి పిఏని అరెస్ట్ చేశారు. మొత్తం ముప్పై ఆరు మంది ఉన్నారు. ఆ ముప్పై ఆరు మంది ఇన్వాల్వ్మెంట్కి సంబంధించి కూడా ఆ ముప్పై ఆరు మంది పాత్ర కూడా బయట పెడతారు. అసలు ఈ కేసులో ఉన్నటువంటి బిగ్ బాస్ ఎవరైతే ఉన్నారో అతన్ని కూడా అరెస్ట్ చేస్తామని చెప్పి చెప్తా ఉన్నారు. సో చూద్దాం ఇంకా ఎలాంటి కొత్త కొత్త విషయాలు ఈ నకిలీ మద్యం కేసులో బయటపడతాయన్నది కూడా చూడాలి.